మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. J S B With You YouTube ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని మామిడి పరిస్థితి ఇలా ఉంది. దాదాపు పులిచెర్ల మండలంలోని మామిడి తోటల్లో కాసిన కాపు సగం మేరకు కోత పూర్తయినట్లు రైతులు పేర్కొంటున్నారు. ధర విషయాన్ని పక్కన పెడితే చాలా మేరకు నీళ్లు కట్టి ఉంచే సాగు చేసే మామిడి చెట్ల నుండి ముందే కాయలు పక్వానికి రావడంతో దాదాపు ఐదో నెల చివరి కల్లా ఇరవై ముప్పై శాతం బేనిషా ఇతర రకపు మేలు రకపు కాయలను కోతలు కోసి మండీలకు తరలించినట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇప్పుడు మనం బెంగళూరు రకపు కాయలు చెట్లల్లో రంగు వచ్చిన తర్వాత కూడా ధరలు లేకపోవడంతో అలాగే ఉంచేసిన దృశ్యాలు ఇప్పుడు చూస్తున్నాం. దాదాపు కాయ నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాములు, ఏడు వందల గ్రాములు వరకు ఉండి కలర్ వచ్చిన తోతాపూరి పక్క మండలంలోనే ఉన్న దామలచెరువు మ్యాంగో మార్కెట్లో పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఏడవ తేదీ పలికాయి. వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేసేందుకు ఈ ధరలు వ్యాపారులు కొంటున్నా గిట్టుబాటు కాకపోవడంతో రైతులు తోతాపూరిని చివరి దశలో చూసుకుందాంలే అని చెట్లలోనే వదిలేశారు. గత ఏడాది ఇదే తోతాపూరి కాయలు ఆరు నెలల చివరికి కూడా దాదాపు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు కిలో పలుకుతూ డిమాండ్గా ఉండడంతో రైతులు చాలా మేరకు ఆర్థికంగా గట్టెక్కారు. ఈ ఏడాది అయితే కాయ చూడండి, ఈ కాయ దాదాపు తోతాపూరి కాయ కేజీ వరకు ఉంటుంది, రంగు కూడా ఉంది. వీటి ధర ఇప్పుడు ఇరవై రూపాయల పైన పలికితే రైతులు ఆర్థికంగా గట్టెక్కే పరిస్థితుందని వారు అంటున్నారు. ఇవి ఇంకా ఇలాగే చెట్లల్లో దాదాపు పది రోజుల వరకు ఉంచొచ్చని, ఆ తర్వాత బరువు రంగు వచ్చిన కాయలు ఆటోమేటిక్గా కాండం పట్టు కోల్పోయి నేలరాలి చెట్లల్లోనే పురుగులు పట్టే అవకాశం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆలోపు రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధరే కాక కేజీకి తోతాపురి ఇరవై రూపాయలన్నా పలికితే ఈ ఏడాది ఆర్థికంగా గట్టెక్కే అవకాశం ఉందని పులిచెర్ల మండలంలోని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలా మేరకు బంగనపల్లి అనగా బేనిషా రకం మామిడికాయలు పులిచెర్ల మండలంలోని రైతులు అరవై డెబ్బై శాతం కోతలు పూర్తి చేశారు. మిగతా ముప్పై శాతము ధరలేమైనా వస్తాయి అనే ఆశతో చెట్లల్లో అలాగే ఉంచారు. తోతాపూరి చూడండి, ఎర్రగా కంది, బరువు కూడా పెరిగి చెట్టులో ఎంత ఆహ్లాదకరంగా దృశ్యాలను మనకు కనిపించేలా చేస్తుందో. కానీ వీటికి ధరల విషయంలోనే వెనకబడిపోతుండడంతో రైతులకు కాస్త బాధించదగ్గ విషయమే. ఏది ఏమైనా ఈ నెల చివరికల్లా నీలబ్రకపు మామిడికాయలు తప్ప చెట్లల్లో బేనీషా, ఖాదర్, బెంగళూరా, మల్లిక ఇతరత మామిడి రకాలు ఉండవు. చివరికి నీలం మిగిలితే అది ఈ నెల చివరికల్లా తట్టుకుని నిల్చుకునే అవకాశం ఉంది. అదైతే ఈ నెల చివరికి కోతలు కోసిన రైతులకు ఎటువంటి నష్టం ఉండదు. చూడండి, దాదాపు ఏడు వందల గ్రాములు ఉండే తోతాపురి కాయ చెట్లల్లోనే ఎర్రగా రంగొచ్చి బరువుగా ఉండడంతో చిలకలు కొరికి నేల రాల్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇలాంటి కాయలు ఒక చెట్టు కింద దాదాపు పది వరకు ఉన్నాయి. దీంతో రైతులు ఇలా కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఇక ధర కోసం వేచి చూస్తూ ఇలాగే ఉంటారో, లేదంటే ఇక వారం రోజుల్లోపు వీటి కోత కోసి డబ్బులు చేసుకుంటారో కాలమే సమాధానం చెబుతుంది. మండలంలోని పలు చోట్ల నీలం రకపు కాయలు ఇంకా సైజు రంగు రాక చెట్లల్లోనే దర్శనమిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ నీలం రంగు కాయలు సీజన్ చివరిలో కోతకు వచ్చి మార్కెట్కు తరలించి వీటి అమ్మకాలు రైతులు చేపట్టనున్నారు. ఇవి ఇంకా దాదాపు నెల రోజులు చెట్లల్లో ఉంచిన నేల రాలే అవకాశం లేదని రైతులు పేర్కొంటున్నారు. ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. ఇంకా నీలం రకం కాయలైతే కొన్ని సైజే రాకుండా చెట్లలో దర్శనమిస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము.